నాకు ఒకటే ఒక డౌట్, dil raju గారు, nithin గారు, లయ గారు అప్పటి నుంచి ఇప్పటిదాకా అంతే బ్యూటిఫుల్గా ఎలా ఉన్నారు?
ఎవరు?
ముందు లయ గారు ఆన్సర్ ఇస్తారు,
సీక్రెట్ చెప్పాలి.
ఎందుకంటే ఇందాక ఎవరు అన్నారు కదా, నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను.
జ- జయ మూవీ అనుకుంటా మీ ఫస్ట్ మూవీ, మేము ఇంటర్లో ఉన్నాం.
ఓరి దేవుడు, ఆన్సర్ ఇవ్వాలండి. అంటే ఆ టిప్ ఇస్తేనే కదా పాపం వాళ్ళు కూడా అలా యంగ్గా ఉండటానికి ట్రై చేస్తారు కదా.
అవునండి.
మాలో కంటే యాక్చువల్లీ మీ ఐస్లో మా మీద ఉన్న ప్రేమ వల్ల మేము అలా కనపడుతున్నాము. So this is the basic thing.
లయ గారు వేసేసారు, వేసేసారు, వేసేసారు.
పడేశారు.
పడిపోయారా?
ఆ, పడిపోయానండి.
పడిపోయారు. అది అది కావాలి, పేసేయడం కాదు, పడిపోవడం కావాలి.
అదే.
nithin చెప్పు.
మీరు చూపించే ప్రేమ వల్ల మేము ఇలాగే ఉంటున్నాం.
nithin కూడా వేసేసాడు. ఇప్పుడు నేనేం వేయాలి?
Same same answer సేమ్ ఆన్సర్ కుదరదు sir. No no repeated answer.
Same నితిన్ది same copy dialogue
Sir.
Yeah. అంటే ఒకటేనండి, లైఫ్లో మనము ఆ, ఎంత ఎదుగుతూ ఉన్నా.